నమస్కారం. ఆగస్టు నెలలోని ద్వాదశ రాశుల యొక్క పన్నెండు రాశుల యొక్క వారి ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాటి యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశులోని పన్నెండు రాశుల యొక్క గ్రహ స్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వాటి గురించి అయితే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురువుగారు, కన్యా రాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి కన్యా రాశి వారి యొక్క గ్రహస్థితి అనేది ముఖ్యంగా ఎలా ఉంది, అలాగే వీరికి వచ్చేసి కన్యా రాశి వారికి ఆగస్టు మాసంలోని మరి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి గురువుగారు, అలాగే ఆదాయం పరంగా కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే మాకు ఫస్ట్ తెలియచేయండి గురువు.
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గ్రహస్థితి మనం బాగా పరిశీలన చేసినట్లయితే షష్టమ స్థానంలో శని యొక్క సంచారం, సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం, అలానే ఇక్కడ భాగ్యస్థానంలో గురువు కుజుడు యొక్క సంచారం, అలానే లాభంలోను అలానే వ్యయస్థానంలోనూ రవి యొక్క సంచారం, వ్యయస్థానంలో శుక్రుడు, వ్యయస్థానంలో బుధుడు యొక్క సంచారం, జన్మస్థానంలో కేతు యొక్క సంచారం. ఇది సంచారం ఆగస్టు యొక్క సంచార ఫలం. భాగ్యంలో గురువు వల్ల వీళ్ళకి స్థిరాస్తులు లభించే అవకాశాలు, ధనాదాయం అనేది బాగా పెరగటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, నూతన వ్యాపారాలు కొత్తగా ప్రారంభం చేయొచ్చు. దాంతోపాటు విజయం లభించే అవకాశం, ఆకస్మికంగా ధనలాభం, స్త్రీ సౌఖ్యము, అలానే కులాచార విషయంలో చాలా పట్టింపులు, గౌరవాభివృద్ధి, సర్వకార్యముల యందు ఆసక్తి, సుఖజీవితము, శత్రునాశనము, మంత్రసిద్ధి కలిగే అవకాశాలు, అలానే భాగస్వామ్య వ్యాపారంతో పాటు ధనం పరంగా ఆర్థిక పరంగా విజయం సాధించే అవకాశాలు, అనేక ఆదాయ మార్గాలను వెతుక్కోవటం, డబ్బు పరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, వ్యవహార మందత అంటే వ్యవహారం ఏది చేసినా కూడా వాళ్ళకి కొంత జాప్యము, కాలయాపన జరిగే అవకాశాలు, విరోధము, విరోధ భావాలు రాకుండా కాపాడుకోవాలి. స్థానచలనం అంటే ఒక చోట నుంచి ఒక చోటకి ఉద్యోగపరంగా మార్పులు ఉండొచ్చు, ఇళ్ల మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి, వ్యాపారాభివృద్ధి, సుఖ సంతోషములు, శుభకార్యము యొక్క నిర్వహణ అంటే శుభకార్యక్రమం యొక్క నిర్వహణ కూడా జరుగుతుంటుంది. అంటే శుభకార్యక్రమం నిర్వహణతో పాటు స్థిరాస్తుల్లో లాభాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఏదైనా సరే ఒక స్థిరాస్తి కొనటం, దానివల్ల లాభం కలగటం, ధనాదాయం బాగా పెరగటం.
అంటే ధనాదాయం అనేది బాగా గ్రోత్ అవుతుంది. అంటే ఇన్కమ్ అనేది బాగా ఎక్కువగా గ్రోత్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు కార్యనాశనం, అంటే ఏదైనా సరే మనం కార్యం తలపెడితే కూడా కొంత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు రోగం వృద్ధి, అంటే రోగాల విషయంలో కొద్దిగా జాగ్రత్త ఉండాలి. దానికి కారణం ఏమిటి అని అంటే కన్యారాశి వాళ్ళకి షష్టమ స్థానంలో శని సంచారం ఉన్నా పంచమ స్థానం యొక్క ప్రభావం వక్రస్థితి వల్ల ఏర్పడటం వల్ల స్థానచలనము, ఉద్యోగంలో మార్పులు, ఇళ్ళు మార్పులు, అలానే వ్యాపారపరంగా కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే భాగ్యస్థానంలో గురువు వల్ల అనుకూలంగా ఉంటుంది. భాగ్యంలో కుజుడు వల్ల కొద్దిగా ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా అతివేగం కాకుండా ఉండటం అనేది మంచిది. దేశాంతరం వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే దేశాంతరం అంటే ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి మారచ్చు, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం మారచ్చు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలతో పాటు వీళ్ళకి ముఖ్యంగా మనం చూసుకునే విషయాల్లో ముందుగా చూస్తే అక్కడ ఆ దేశం యొక్క పౌరసత్వం ఉంటుంది. ఎక్కడో ఉంటారు, ఆ దేశం యొక్క పౌరసత్వం చూస్తారు. చూసిన తర్వాత గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. అంటే ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆ దేశంలో రికగ్నైజ్డ్ గుర్తింపు వచ్చే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు కూడా మంచి విశ్వవిద్యాలయాన్ని సీటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విపరీతమైన కొంత భయాందోళన కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే భయపడకూడదు. భయపడటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో చిక్కులు రాకుండా తెలివిగా ప్రవర్తించే లౌకిక విధానంతో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయాలు కూడా కఠినాత్మకంగా ఉండాలి. ఆ నిర్ణయాలతో పాటు ఉద్యోగులు సహోద్యోగులతో సంబంధాలు అనేవి కొనసాగించాలి. సరైన నిర్ణయాలు సరైన సమయంలో సరిగ్గా తీసుకోవాలి. అప్పుడు మనకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పది మందితో ఆలోచన చేసి ఆచితూచి అడుగులు వేసి వెళ్ళాలి. మనమే మోనార్క్ అనే ఆలోచన చేసుకోకూడదు. ప్రయాణాల్లో కూడా ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా వీళ్ళకి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు వ్యాపారంలో ఆటంకాలు, దాంతోపాటు తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి. నూతన వ్యాపారాలు అనేవి చేసుకోవచ్చు. అలానే విదేశాల్లో ప్రయాణాలు, అలానే ప్రయాణాల విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే విదేశాలకు వెళ్తుంటారు, బయట ప్రమాణ ప్రయాణాలు చేస్తున్న దాని విషయంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఏమైనా అప్రమత్తంగా ఉండాలి, అతివేగం అనేది పనికిరాదు. ఆ విషయంలో వెళ్ళాలా అక్కర్లేదా అనే పాయింట్ ఆగస్టు మాసంలో ఆలోచన చేసుకోవాలి. దాంతోపాటు విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి కనపరచడం, ఏకాగ్రత బాగా పెరగటం, విద్య పట్ల ఆశించిన ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సకాలంలో భోజనం చెయ్యాలి కంపల్సరీ కూడా. సదా కలహాలు లేకుండా చోరుల వల్ల కూడా కష్టాలు వస్తాయి. చోర్లు అంటే ఏంటంటే దొంగతనాలు ఎక్కువగా బయటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఈ విషయంలో మానసికంగా ఒత్తిడి లేకుండా ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి నిజం చెప్పాలంటే. ఎందుకంటే గోచారం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే బర్త్ చార్ట్లో అనుకూలంగా ఉంటే ఇవన్నీ కూడా ఓవర్కమ్ అవుతాయి. కానీ బట్ గోచారరీత్యా మటుకు సర్వకార్యముల యందు జయం జరిగినా డబ్బు మటుకు మితంగా ఖర్చు పెట్టాలి. బంధువులతోటి విరోధ విరోధం విషయంలో కానీ స్నేహితులతో కానీ కొద్దిగా లౌకికంగా ప్రవర్తన చేసి ముందుకెళ్తేనే మన జీవితం అనేది సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విందులు, వినోదాలు, యజ్ఞయాగాది క్రతువులు, తీర్థయాత్రలు, యాత్రలు ఇలాంటి వాటిల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే స్త్రీల విషయానికి వచ్చేటప్పటికల్లా తోటి స్త్రీలతో గొడవలు జరుగుతుంటాయి. మరి ఎలా గొడవలు జరుగుతుంటాయి? ఆమె ఇదొకటి అంటుంది, ఈమె ఇదొకటి అంటుంది. అంటే ఇద్దరి మధ్యలో పడదు అని అర్థం. అంటే వాళ్ళిద్దరి మధ్యలో డిస్ప్యూట్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఏదో ఆమె అభిప్రాయాన్ని ఆమె గమనించాలి, ఈమె అభిప్రాయాన్ని ఈమె గౌరవించాలి. పది నిమిషాలు గౌరవిస్తే జరిగేది ఏముంది? జరిగేది ఏం లేదు కదా. ఇప్పుడు జనాలకి ఏంటంటే కొంతమంది మూర్ఖం వ్యక్తులు ఉంటారు. సరే ఓకే అంటే వాళ్ళ జీవితం వాళ్ళు వెళ్ళిపోతూ, వీడి జీవితం వీడు వెళ్ళిపోతుంటారు. అది లౌకిక ప్రపంచం. లౌకిక ప్రపంచం అంటే ప్రతివాడు మన మాట వినాలని రోజు లేదు. బ్రహ్మగారి మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ కూడా ఉండొచ్చు ఈ మనుషులకి. చదువుకి దానికి ఎప్పుడు కూడా సంబంధం లేదు. చదువుకున్నవాడు తెలివిగల్లోడని, చదువులేని వాడు తెలివి తక్కువడని చెప్పడానికి వీల్లేదు. ఎవరైనా కూడా ఆ రెండింటికి ఆ స్తంభానికి కట్టిన వ్యక్తులే అవుతారు వీళ్ళందరూ కూడా. వాళ్ళు ఏమిటంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ కొంతమందికి మాత్రమే ఇస్తారు భగవంతుడు. అంటే భగవంతుడు ఏ అప్రమత్తంగా ఉండి వీళ్ళ బొమ్మను తయారు చేశాడు, లేకపోతే బయాలజికల్ ప్రాసెస్ ప్రకారంగా ఇలా జరిగిందో తెలియదు, కానీ బట్ మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అయితే ఉంది. అందువల్ల కొంతమంది బుద్ధిహీనత ఉన్న వ్యక్తులతో మనం మాట్లాడకపోవటం అనేది చాలా మంచిది. అంటే కాలం కలిసి రాలేదంటే కాలం కాదు, నిజంగా మనుషులు కలిసి రావట్ల. కాలం బాగానే ఉంది, వర్షాకాలం వస్తుంది, వానాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, కొన్ని కొన్ని కాలాల్లో మార్పులు సహజంగా జరుగుతాయి. కానీ మనిషి మంచివాడు కాలేకపోతున్నాడు. మనిషి మంచివాడు కాలేకపోవటం వల్లనే అనుమానాలు ఎక్కువ వస్తుంటాయి. ఎవరిని నమ్మకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీళ్ళు ఎవరిని నమ్మకూడదు, నమ్మినట్టు నటించాలి మాత్రమే. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
గురుగారు, మరి కన్యా రాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి వీరికి ఆదాయం పరంగా ఇంకా ఏమైనా కలిసి రావాలి అనుకున్నా కానీ, లేదంటే ఏమైనా కొత్తగా వీరి పనులు ప్రారంభించాలి అంటే సో అలాంటి సమయంలోనే ఎటువంటి పరిహారం చేసుకొని వీరు చేస్తే బాగుంటుంది అంటారు?
కాలవ భైరవాష్టకం అనే మంత్రం ఉంటుంది. అంటే కాలవ భైరవాష్టక మంత్రాన్ని చక్కగా స్తోత్ర పాలనం చేయాలి, కాలభైరవుణ్ణి ఆరాధన చేయాలి. అలానే హనుమాన్ చాలి స్తోత్ర పాలనం చేయాలి. అంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి. మంగళవారం తమలపాకులతో పూజ చేయాలి. ఆంజనేయాయుధ్యే వాయుపుత్రాయ ధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం చేయటం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరమని శని శనైశ్వర యొక్క మంత్రం శనివారం రోజున, ఆదివారం రోజున అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యమర్దనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకుంటే వీళ్ళకి సత్ఫలితాలు పొందే అవకాశం ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఓకే గురువు గారు, కన్యా రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోనే మరి వీరికి ఫలితాలు, అలాగే వీరి యొక్క గ్రహస్థితి కూడా ఏ విధంగా ఉంది ఏంటి అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువు.